హాయ్ అన్న, అందరు నమస్తే. నేను మీ రైతు తమ్మిని నాగార్జున అన్న. ఈరోజు నేను టాపిక్ చెప్పబోతున్నా. ఒక టాపిక్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆ టాపిక్ను వినే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసుకొని, అలాగే కొత్తగా వచ్చి మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నా. మన ఛానల్ ఎప్పుడు రైతు వీడియోలే వస్తుంటాయి. మళ్ళీ ఈరోజు టాపిక్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ పత్తి పొలం ఉంది మా మా పొలం పక్కనే. ఆ పొలం ఏ విధంగా ఉందో, ఆ దాని పరిస్థితి ఏంటి మొత్తం నేను చెప్పబోతున్నా. కళ్ళారా చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. అలాగే మన రైతులకు కొంచెం సపోర్ట్ చేయండి. పోదాం పండి మళ్ళీ ఆ పొలంలోకి. వచ్చేసానన్న మళ్ళీ పొలంలోకి అయితే. పొలం చూసేద్దాం, చాలా బాగుంది పొలం అయితే. ఇగో అన్న, ఈ పంట పేరు వచ్చేసి, విత్తనం పేరు వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిదవ విత్తనం అన్న. ఈ విత్తనం చాలా బాగానే పనిచేస్తుంది. మరి ఇలాంటి విత్తనాన్ని మీరు కూడా వేసుకోండి. మళ్ళీ ఈ విత్తనం గురించి చెప్తా, మళ్ళీ చూసే ముందు ఒక లైక్ వేసుకోండి. మరి మీ రైతు తమ్మునికి అన్నగా కొమ్మ కొమ్మకి పూత ఉంటుంది, కాయలు కూడా బాగానే పట్టినాయి. ఇగో ఇగో ఇక్కడ నుంచి కింద కింద బుడం కట్టు నుంచి పైన మొక్క దాకాగా, పైన పైన కొమ్మ దాకా మొత్తం పూత, కాయలు కూడా చాలా బాగా పడినాయి అన్న. అసలు వ్యవసాయం చేసి ఆహారాన్ని పండించే వ్యక్తినే రైతు అంటారన్న. ఆ రైతు కష్టానికి చాలా మంచి అవకాశం అయితే వచ్చేసింది. ఇగో చూడండి మరి, ఇగో కింద నుంచి కింద బుడం కట్టు నుంచి పైన కొమ్మ కొమ్మకు నుంచిగా కొమ్మ కొమ్మ నుంచి ప్రతి ఒక్క కొమ్మ నుంచిగా అసలు పూత విత్తనం పూత అలాగే కాయలు చాలా బాగా పట్టాయన్న కొమ్మ కొమ్మకి. ఇగో పూర్తి వరకు చూసేద్దాం మరి, చాలా బాగున్నాయి అసలు ఈ విత్తనాన్ని. పొలం అయితే చాలా బాగుంది. ఆ విత్తనం పేరు మూడు వందల అరవై తొమ్మిది విత్తనం. ఇది మనకి దగ్గరలోనే మందు షాపుల్లో, ఫర్టిలైజర్ షాపులో దొరుకుతుంది. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే, ఫస్ట్ ఏదైనా కానీ ఒక పంట వేస్తున్నామంటే పంట గురించి మనం ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఏ జాగ్రత్తలు చెప్తానో ఒకసారి వినండి. ఫస్ట్ టాపిక్ వచ్చేసి, ఇందులో మనం ఏదైనా కానీ ఒక పంట మనం వేసేటప్పుడు వేరు పురుగు మందు కంపల్సరిగా మనం వేసుకోవాలి. వేరు పురుగు మందు మనం మనం ఎప్పుడైతే వేసుకుంటామో ఆ పురుగు చచ్చిపోతుంది. అప్పుడు మనకి ఏదైనా విత్తనం నాటినా మొక్క నాటినా కానీ మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. లేకపోతే చెట్టు చచ్చిపోవడము, పత్తి విత్తనాలు గబ్బులేసి చనిపోవడము, లోపల తినేవాటిని. అందుకే చెప్తున్నాను, ఇదిగో ఇలాంటి తెగులు కూడా కానీ రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటి తెగులు వచ్చిందంటే పోతుంది. మొన్ననే రీసెంట్గా అయితే మందులు అయితే కొట్టారు, చాలా బాగుంది పొలం అయితే. కానీ ఏడో పోతానా అట్లా నిలబడిపోతాయి కాబట్టి చూసుకొని కొట్టుకునే మందు చాలా బాగుంటుంది అన్న. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ రైతు తమ్మునికి సపోర్ట్ చేయండి అన్న.